అండి, నమస్తే, welcome back. అందరం ఎంతగానో వెయిట్ చేస్తున్న శారీస్ అయితే వచ్చేసాయి. సో వన్ బై వన్ కలర్స్ అయితే ఫాస్ట్గా చూసేద్దాము. ఇలా ఓపెన్ చేసి ఇచ్చేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లూ అండి, నావీ బ్లూ. సో మనకి ఈ విధంగా నావీ బ్లూ కలర్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, డార్క్ వైన్. పళ్ళు దగ్గర దగ్గర డార్క్ వైన్. సో చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. ఫుల్ రెస్పాన్స్ వచ్చిన శారీస్ అండి. చాలా డేస్ అయింది రీస్టాక్ చేయడానికి, ఎంత రిక్వెస్ట్ చేసి చేయాల్సి వచ్చిందో, చాలా టైం పట్టింది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చాయి. ఇది వచ్చేసి మనకి గోల్డెన్ ఎల్లో అండి, గోల్డ్ కలర్ చాలా బాగుంది gold colour. And next colour green, bottle green. So sentiment వైజ్గా అయితే చాలా మంచి కలర్ అన్నమాట. డార్క్ బాటిల్ గ్రీన్ అండి. నా ఫోన్లో కొంచెం బ్లాక్ లాగా పడుతుంది. డార్క్ బాటిల్ గ్రీన్, చక్కగా మంచి బాటిల్ గ్రీన్ అన్నమాట. సో విత్ గ్రాండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఉన్నాయి చూడండి. And next colour Anand blue. ఇంకా దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, నా ఫోన్లో డెఫినెట్గా డల్గానే పడుతుంది ఆనంద్ బ్లూ. సో చాలా బాగున్నాయి శారీస్ విత్ గ్రాండ్ పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ అన్నమాట. సో చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్న ఐటమ్. ఈ ఐటమ్ మాత్రం డెఫినెట్గా ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాల్సి ఉంటుందండి. అండ్ నెక్స్ట్ కలర్, సో ఇదైతే నిజంగా చాలా లైట్గా పడుతుంది గ్రీన్ కలర్. అసలు ఎంత లైట్గా పడుతుందో బయట చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అన్నమాట. లైట్ లక్స్ గ్రీన్ షేడ్లో ఉంటుంది. లక్స్ గ్రీన్ చాలా లైట్గా పడుతుంది, కానీ ఇంత లైట్ అస్సలు లేదు. నెక్స్ట్ వావ్, పెసర గ్రీన్. సో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో పళ్ళు కూడా ఈ విధంగా చాలా గ్రాండ్గా వచ్చింది. So green colour and next colour సో ఏ కలర్ కా కలర్ అండి, ప్రతి కలర్ బాగుంది, ప్రతిదీ బెస్ట్ చాయిస్. ఏది తీసుకున్నా సరే బెస్ట్ చాయిస్ అని అంటారు. అంత మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి ఈ క్యాటలాగ్లో. అండ్ నెక్స్ట్ కలర్, సో బ్లూలోనే ఒక షేడ్ అనమాట, రాయల్ బ్లూ కాదు, బ్లూలోనే పీకాక్ బ్లూలోనే డార్క్ షేడ్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా.